హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన ఇంటర్లింక్లో అయితే మనం మైనింగ్ అయితే చేసుకుంటున్నామండి. మనందరం కూడా మైనింగ్ అయితే చేసుకుంటున్నాం కదా. సో మనం మైనింగ్ చేస్తున్నాం సార్, కానీ మాకు ఎంత ఆదాయం రావచ్చు, లిస్టింగ్ అయిన తర్వాత మనకైతే కాయిన్స్ని బట్టి ఎంత ఇన్కమ్ మాకు వచ్చే అవకాశం ఉంది అని కొన్ని వందల మంది అయితే నాకు కామెంట్ చేయడం జరిగింది వీడియోస్ కింద. ఇంకా దాంతోపాటు చూసినట్లయితే నాకు పర్సనల్గా WhatsApp మెసేజ్ కూడా చేశారండి చాలామంది కూడా. సో అందరికీ నేను రిప్లై ఇచ్చుకుంటే వెళ్తే ఒక నలుగురు ఐదుగురికి ఇవ్వగలిగానండి. కానీ ఒక వీడియో చేస్తే దీని గురించి అందరికీ కూడా ఒక అవగాహన అయితే ఖచ్చితంగా ఉంటుంది. కంపెనీ సైడ్ నుంచి మనకున్న లీక్స్ ప్రకారంగా మాత్రమే ఈ యొక్క వీడియో ఉంటుందండి. దీంట్లో ఇది కూడా నా సొంత విషయాలు ఏమి ఉండవండి. ఇప్పటి వరకు మనకు వచ్చిన అప్డేట్లు కానీ, మనకున్న సమాచారం కానీ, మనకున్న లీక్స్ కానీ వాటి మీద బేస్ అయ్యే మన ఇన్కమ్ గురించి నేను చెబుతానండి. సో ఒక చిన్న విషయం, దీంట్లో నేను చెప్పేది వందకు వంద శాతం ఖచ్చితంగా జరగదు అని కాదండి. ఇంక దాంతోపాటు వందకు వంద శాతం జరిగిద్ది అని కాదండి, ఆ మధ్యలో కూడా జరగవచ్చు. సో దయచేసి మీరు గమనించాలి, ఇది ఒక ఎడ్యుకేషన్ వీడియోలాగా చూడండి, ఇది అప్డేట్స్ వీడియో కాదు, ఇది ఒక ఎడ్యుకేషన్ వీడియో మాత్రమేనండి. సో దీంట్లో అయితే ఒక ఒక క్లారిటీతో వస్తుంది అందరికి కూడా. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతున్నారు, రిప్లై వాళ్ళు ఒక్కరికి ఇవ్వలేకపోతున్నానండి, అందరికీ కలిపి ఒక వీడియోలు ఇస్తే బాగుంటుంది కాబట్టి ఒక వీడియో చేస్తాను, గమనించాలి అందరూ కూడా. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఈ యొక్క వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను కానీ ఖచ్చితంగా. అయితే మన దగ్గర సగటుగా అయితే ఒక ఇరవై ఐదు వేల ఐటీఎల్జీ కాయిన్స్ అయితే ఉందనుకుందాం. ఎందుకంటే నేను నేను ఒక వీడియో చేశాను, దాంట్లో ఇరవై ఐదు వేల ఐటీఎల్జీ టోకెన్స్ చాలా సింపుల్గా ఏ విధంగా అందరూ కూడా సంపాదించవచ్చు ఒక ప్రాసెస్ చెప్పానండి. సో ఖచ్చితంగా అదైతే మన వాళ్ళకి బాగా అర్థమైంది, నచ్చింది, నాకు అర్థమైంది. టీం వర్క్ కూడా బాగా చేస్తున్నారండి అందరూ కూడా. సో చాలా మంచి విషయమే. అయితే ఇక్కడ ఒక కౌంటింగ్ నేను తీసుకోవాలి, ఎంత కాయిన్స్కి ఇన్కమ్ వచ్చేలాగా చెబుదామని. సో అందరికీ దగ్గరగా ఉండేది ఈ యొక్క ఇరవై ఐదు వేల టాపికే కాబట్టి ఫస్ట్ వీడియో అయితే దీని మీద అయితే వస్తుందండి. సో ఖచ్చితంగా ఒక క్లారిటీ నేను ఖచ్చితంగా ఇస్తాను. దీంట్లో మీరు చూసినట్లయితే వ్యాలెట్లో అయితే ఇరవై ఐదు వేల ఐటీఎల్జీ ఉంది, ఇరవై ఐదు వేల ఐటీఎల్జీ అయితే ఉందండి. సో ఇప్పుడు మనకి లిస్టింగ్ అనేది ఎప్పుడవుతుందంటేనండి రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు అంటే నెక్స్ట్ ఇయర్ ఏనండి. మార్చి నెలలో మనకైతే లిస్టింగ్ కార్యక్రమాలు ఉంటాయని వైట్ పేపర్లో ఉంది. మన ఇంటర్లింక్ అఫీషియల్ వైట్ పేపర్లో అయితే మార్చి నెలలోనే ఖచ్చితంగా అవుతుంది, లేదంటే కొంచెం ముందు ఫిబ్రవరి మార్చిలో అవుతుందని మనకైతే ఇన్ఫో ఉందండి. సో నేనైతే సొంతంగా చెప్పట్లేదు, సిస్టమ్ మనకి చెప్పింది, ప్రాజెక్ట్ వాళ్ళు మనకి చెప్పింది మాత్రం నేను మీకు చెబుతున్నానండి. ఒక్కవేళ పొరపాటున ఒక నెల అటు ఇటుకైనా సరే మనం అర్థం చేసుకోవాలి, ఎందుకంటే కొన్ని ప్యాచ్ వర్క్లు ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నానండి. సో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్కి మన దగ్గర ఒక ఇరవై ఐదు వేల ఐటీఎల్జీ కాయిన్స్ అయితే ఉన్నాయి అనుకుందామండి.
సో ఇప్పుడు మనకైతే ఇంకా క్యాలిక్యులేటర్ యొక్క సహాయం కావాలి. సో చూడండి, ఇక్కడ మన దగ్గర ఇరవై ఐదు వేల ఐటీఎల్జీ కాయిన్స్ అయితే ఉన్నాయి. ఇరవై ఐదు వేల ఐటీఎల్జీ కాయిన్స్ అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ యొక్క ఐటీఎల్జీ మనకి ఐటీఎల్ లాగా మారాలండి. చెప్పేది అర్థమవుతుంది కదా. మన ఐటీఎల్జీ కాయిన్సే మనకి ఐటీఎల్గా మారుతుంది. అది ఏ విధంగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మన దగ్గర ఉన్న నార్మల్ ఐటీఎల్జీ నార్మల్ ఐటీఎల్జీ అయితే ఇంటర్లింక్ వ్యాలెట్ రాబోతుంది. ఇంటర్లింక్ వ్యాలెట్ రాబోతుంది. అప్పుడు మనకి హ్యూమన్ క్రెడిట్ స్కోర్ హెచ్సిఎస్ అనేది రాబోతుందండి. దాన్ని బట్టి మనకి నార్మల్ ఐటీఎల్జీ వెరిఫైడ్ ఐటీఎల్జీ లాగా మారబోతుంది. వెరిఫైడ్ ఐటీఎల్జీ లాగా మనకైతే మారబోతుంది. వెరిఫైడ్ ఐటీఎల్జీ లాగా మనకైతే మారబోతుంది. ఇన్నిసార్లు చెబుతున్నాను ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పినా సరే ఇప్పుడు డౌట్గా ఉందండి అందరికి కూడా, అందుకు నేను నొక్కి నొక్కి చెబుతున్నాను. ఇప్పుడు ఏమైందంటే ఆ ఇరవై ఐదు వేల ఐటీఎల్జీ ఏమవుతుందంటే వెరిఫైడ్ ఐటీఎల్జీలా మారుతుందండి. ఈ యొక్క వెరిఫైడ్ ఐటీఎల్జీ మాత్రం ఇంకెక్కడికి కదలకుండా మన వ్యాలెట్లో స్థిరంగా ఉంటుందండి, స్టేబుల్గా, ఇబ్బంది ఉండదు. ఇవి తగ్గవు అనమాట. ఇప్పుడు నార్మల్ వ్యాలెట్ ఉంది కదా మన ఐటీఎల్జీది, మన యాప్లో కనిపించేది, మన వాళ్ళు ఇన్యాక్టివ్గా ఉంటే తగ్గుతున్నాయండి. అది సర్వసాధారణ ప్రక్రియ. కానీ ఒక్కసారి వెరిఫైడ్ ఐటీఎల్జీలోకి వెళ్ళింది అనుకోండి, దానికి ఖచ్చితంగా మైనస్ ఉండదు అన్నది ఎప్పటికీ కూడా కదలకుండా ఆ విధంగానే ఉంటుంది. ఇంకా దాంతోపాటు మనకి ఐటీఎల్ వస్తుందని చెబుతున్నారండి. ఐటీఎల్ అయితే రావాలి ఈ యొక్క వెరిఫైడ్ ఐటీఎల్జీ ద్వారా. ఇది ఎలా వస్తుందంటే ఈ వెరిఫైడ్ ఐటీఎల్జీని మనం స్టేకింగ్లో పెట్టాలి. స్టేకింగ్లో పెట్టాలి. దానికంటే ఒక పీరియడ్ ఉంటుందండి, కాలం. దాన్ని బేస్ చేసుకొని మనకి ఐటీఎల్ అయితే రిలీజ్ అవుతుంది. ఐటీఎల్ అయితే రిలీజ్ అవుతుందండి. అది కూడా సిస్టమ్ మనం చెబుతున్న రేషియో నేను చెబుతున్నాను మీకు zero point zero five zero point zero five అని చెబుతున్నారండి. మనకైతే సిస్టమ్ వాళ్ళు చెప్పిన న్యూస్ నేను చెబుతున్నాను. మనకి వచ్చే పర్సంటేజ్ ఎంత అండి, జీరో పాయింట్ జీరో ఫైవ్ మాత్రమే మనకైతే ఐటీఎల్గా కన్వర్ట్ అవుతుందని చెప్పారండి. ఐటీఎల్జీ మొత్తం కూడా ఐటీఎల్గా మారాలంటేనండి జీరో పాయింట్ జీరో ఫైవ్ మాత్రం మనకైతే ఐటీఎల్గా కన్వర్ట్ అవుతుందని చెప్పారండి. ఇది ప్రాజెక్ట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అండి, నేను ఏది కూడా సొంతంగా చెప్పట్లేదు. కొంతమంది నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కాదని కామెంట్స్ పెడుతున్నారండి. నేను సిస్టమ్ చెప్పింది ఫాలో అవుతున్నానని నేనైతే మీరు గమనించాలి. సో చూడండి, ఐటీఎల్ అనేది ఈ విధంగా వస్తుందండి. Zero point zero five ratio చూసినట్లయితే ఇరవై ఐదు వేల ఐటీఎల్జీ మీ దగ్గర ఉంటేనండి మీకు ఫైనల్గా పన్నెండు వందల యాభై కాయిన్స్ అయితే వస్తాయి. ఐటీఎల్ పన్నెండు వందల యాభై ఐటీఎల్ కాయిన్స్ అయితే మీకైతే రావడం అయితే జరుగుతుంది. పన్నెండు వందల యాభై కాయిన్స్ అయితే మీకైతే ఐటీఎల్ అయితే రావడం జరుగుతుంది. సో దయచేసి కొంచెం శ్రద్ధగా మీరైతే అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి కూడా ఎన్నోసార్లు చెప్పాను ఈ పాయింట్ అర్థం కావట్లేదు. అందుకే మరీ మరీ ముఖ్యంగా మీకైతే గ్రాఫ్ కూడా ఈ విధంగా చేస్తూ అవుతుందని గమనించాలి. అయితే ఫైనల్గా మీ దగ్గర మిగిలిందంటే పన్నెండు వందల యాభై ఐటీఎల్ అండి. ఇంకో చిన్న విషయం, మన దగ్గర ఉన్న ఐటీఎల్జీ వెరిఫైడ్ ఐటీఎల్జీని మనం స్టేకింగ్లో పెట్టుకుంటే ఐటీఎల్ వచ్చిందని నేను చెప్పాను. ఇప్పుడు ఎంత వచ్చింది, ఇరవై ఐదు కాయిన్లకి ఇరవై ఐదు వేల కాయిన్లకి పన్నెండు వందల యాభై ఐటీఎల్ అని చెప్పానండి. ఇక్కడ విషయం ఏంటంటే ఒకేసారి వెరిఫైడ్ ఐటీఎల్జీ మొత్తం కూడా మీకు ఐటీఎల్ లాగా కన్వర్ట్ అవ్వదు. దానికంటూ కాల పరిమితి ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఏ మైనింగ్ ప్రాజెక్ట్ తీసుకున్నా సరే దీనికి ఒక కాల పరిమితి ఖచ్చితంగా ఉంటుంది. కాల పరిమితి ఖచ్చితంగా ఉంటుంది. ఆ టైం గడిచేంత వరకు మీరు వెయిట్ చేయాల్సిందే ఐటీఎల్ చేతికి రావాలంటే. నేనైనా సరే, మీరైనా సరే, ఎవరైనా సరేనండి. మనకి ప్రాజెక్ట్లో ఇంత అంతని టైం ఇప్పటి వరకు రివీల్ అవ్వాలి. టైం రివీల్ అయిన వెంటనే అది కూడా నేను చెబుతాను. సో ఫైనల్గా అయితే మీ దగ్గర ఉన్న పాతిక వేల ఐటీఎల్జీకి పన్నెండు వందల యాభై ఐటీఎల్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే ఈ పన్నెండు వందల యాభైకి పన్నెండు వందల యాభై ఒకేసారి మనం అమ్ముకోవడానికి, విత్డ్రా పెట్టుకోవడానికి అవకాశం ఖచ్చితంగా ఉండదు. క్రిప్టోలో, క్రిప్టో మార్కెట్లో, క్రిప్టో మైనింగ్ ప్రాజెక్ట్స్లో వందకి వంద శాతం ఒకేసారి విత్డ్రా పెట్టుకోవడానికి ఎవ్వరు ఇవ్వరండి. ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది, నేను చెబుతాను ఎందుకు కూడా. సో చూడండి, పన్నెండు వందల యాభై ఉన్నాయి కదండి మీ దగ్గర ఐటీఎల్. నేను తక్కువలో తక్కువ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం మీరు ఆ రోజే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం on the spot first first staking period అయిపోయిన వెంటనే ఇరవై ఐదు శాతం కాయిన్స్, ఇరవై ఐదు శాతం అండి. లక్ష ఉంటే పాతిక వేల కాయిన్లు, వెయ్యి ఉంటే రెండు వందల యాభై కాయిన్లు, అలాగా ఇరవై ఐదు శాతం కాయిన్స్ మీకు ఆన్ the spot అమ్ముకోవడానికి ఇచ్చేసారనుకోండి, మీకు ఎంత ఇచ్చినట్టు ఆ యొక్క పన్నెండు వందల యాభైలో మీరు చూడండి, పన్నెండు వందల యాభైలో మీకు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ మీరు చూసినట్లయితేనండి మీకైతే ఎంత వస్తుందండి, మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు కాయిన్లు అయితే మీకు వీలైనంత వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కాయిన్స్ అయితే అమ్ముకోవడానికి ఫాస్ట్గా ఇచ్చేస్తారండి. ఇది ఎంత పెద్ద సబ్జెక్ట్ అంటేనండి, ఎన్నోసార్లు చెప్పినా సరే కొంతమందికి అర్థం కావట్లేదు. నేను చాలా చాలా విడమర్చి చెబుతున్నాను మీకు. సో మీ దగ్గర పన్నెండు వందల యాభై ఉన్నాయి, ఆ పన్నెండు వందల యాభైకి మీరు హక్కు మీకుంది కాదంటలేదు, కానీ ఒకేసారి ఇవ్వరు కదా అని చెబుతున్నాను నేను. మీరు అమ్మేసుకోవడానికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనం లెక్కలో తీసుకున్నట్లయితే పై ప్రాజెక్టులో లాగా మూడు వందల పన్నెండు కాయిన్స్ అయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా విత్డ్రా పెట్టుకోవడానికి ఫస్ట్ బ్యాచ్లో అయితే అప్రూవల్ అవడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు నేనే ఉన్నాను, నేనైనా సరే మొత్తం ఐటీఎల్ నాకు ఒకేసారి రాదండి నేను అమ్ముకోవడానికి. నేను తక్కువలో తక్కువ చెబుతున్నాను ఇరవై ఐదు శాతం అని. మన లక్ ఉంటే ముప్పై శాతం కానీ నలభై శాతం కానీ యాభై శాతం కానీ అమ్మేసుకోవచ్చు ఏది ఒకేసారి. నేను కొంచెం అన్నీ పరీక్షించి అందరికీ ఎలా చెబితే బాగుంటుంది, అందరి మైండ్లో ఏది రన్ అయితే బాగుంటుంది ఉద్దేశంతోనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఆన్ the spot అమ్ముకోవడానికి వచ్చేలాగా దీన్ని అయితే నేను డిజైన్ చేయడం జరిగిందండి నా ప్లాన్ అయితే. సో ఖచ్చితంగా ఇరవై ఐదుకి మించే రావచ్చు పర్సంటేజ్ ఫస్ట్ ఫస్ట్ సారి, కానీ నేను ట్వంటీ ఫైవ్ అనేది కొంచెం కరెక్ట్గా నెంబర్ బాగుంటుంది కాబట్టి అలా చెబుతున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారనుకోండి అదృష్టవంతులమే, మూడు వందల పన్నెండు కాదు మీరు ఒక్క రోజులోనే ఆరు వందల పాతిక కాయిన్స్ అమ్మేసుకోవచ్చు, ఆరు వందల పాతిక కాయిన్స్ అమ్మేసుకోవచ్చు, మంచిదే కదా. కానీ నేనంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే చెప్పాను, కొంచెం ఎక్స్పెక్టేషన్స్ తగ్గిద్దామని. సో అది మీరు గమనించాలండి, ఎందుకంటే ఇలాంటప్పుడే మీరు ఎక్కువ కాయిన్స్ సంపాదించాలి అనే పాయింట్ మీకైతే ఉంటుందండి. సో మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు ఐటీఎల్ కాయిన్స్ అయితే మీకు పూర్తి హక్కు అయితే ఉంటుంది అమ్ముకోవడానికి. సో ఇప్పుడు మనం చూద్దామండి, వన్ కాయిన్ ఈక్వల్ టు మనకి మన కేవీ సార్ గారు ఏమన్నారంటే, మన ఐటీఎల్ కాయిన్ అనేది ఖచ్చితంగా మార్కెట్లోకి వచ్చిన తర్వాత క్యూఆర్ కోడ్స్ అండి, పదివేల క్యూఆర్ కోడ్స్ అయితే ప్రపంచవ్యాప్తంగా మనం తీసుకురాబోతున్నాము. దాన్ని బట్టి మనకైతే ఈ యొక్క యూటిలిటీస్లో బాగా యూస్ చేసుకోవడానికి ఐటీఎల్ అయితే వర్క్ అవుతుంది. ఒక డిజిటల్ కరెన్సీ అని చెప్పారండి. So one I T L equal to one U S D T అని మనకైతే లీక్స్ అయితే ఇచ్చారు, వారే ఇచ్చారు కాబట్టి నేను చదువుతున్నాను ఈ పాయింట్ అయితే. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు ఇంటూ యూఎస్డిటీ యొక్క వాల్యూ ఎంత ఒకసారి చూద్దాం లైవ్లోనే మీకోసం. యూఎస్డిటి అమెరికా కరెన్సీ, డాలర్కి ఇంకో పేరేనండి యూఎస్డిటి అండి. గమనించాలి అందరూ కూడా, డాలర్కి మరొక పేరే యూఎస్డిటి, యూఎస్డిటి డాలర్కి మరో పేరే యూఎస్డిటి అండి. ఎందుకంటే నిన్న కామెంట్స్లో అడిగారు, సార్ కొంచెం యూఎస్డిటి ఏంటో చెప్పండి అని. నాకు అర్థమైంది ఏంటంటే యూఎస్డిటి అంటే కూడా మన వాళ్ళకి చాలా ఎక్కువ మంది తెలియదు. నాకు అర్థమైంది ఏంటంటే అది. సో ఏం లేదండి, డాలర్కున్న పర్యాయ పదమే యూఎస్డిటి, డాలర్ అని పిలుస్తారండి. గమనించాలి మీరు. ఎయిటీ నైన్ రూపీస్ ఉందండి. సరే చూడండి, ఆ మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు కాయిన్లకి ఎనభై తొమ్మిది రూపాయల లెక్క మీరు చూసినట్లయితే ఇరవై ఏడు వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. సో చూసారు కదా, మీరు సంపాదించింది పాతిక వేల ఐటీఎల్జీ మాత్రమే. దాంట్లో నేను వెరిఫైడ్గా మార్చి ఐటీఎల్గా కన్వర్ట్ చేసి దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే చెప్పాను. అలాగే చూసుకున్నా సరే మీకు వన్ ఐటీఎల్జీ వన్ రూపీ కంటే ఎక్కువగానే మీకైతే వస్తుంది. ఇరవై ఏడు వేల రూపాయలు అయితే మీకైతే ఇక్కడ ఎగ్జాక్ట్ అమౌంట్ అయితే కనిపిస్తుందండి. సో మీరు గమనించాలి, ఇది వన్ డాలర్కి ఎప్పటికీ తగ్గకుండా ఐటీఎల్ యొక్క వాల్యూ ఉంటే మీకు వచ్చే ఇన్కమ్ అండి. వన్ డాలర్కి ఎప్పటికీ తగ్గకుండా ఎప్పటికీ తగ్గకుండా వచ్చే value twenty five percent ratio ప్రకారం నేను చెప్పాను. I T L withdrawal twenty five percent ratio ప్రకారంగా నేను చెప్పాను. అది ట్వంటీ ఉండొచ్చు, థర్టీ ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు. నేను ట్వంటీ ఫైవ్ రఫ్గా చెప్పాను మీకు అర్థం కావాలి కాబట్టి. సో అలా తక్కువలో తక్కువ వేసుకున్నా సరే మీకు ఆ మిగతా కాయిన్స్ అన్నీ కూడా విత్డ్రా అయ్యేలోపు అయితే లక్ష రూపాయల కంటే ఎక్కువ అవకాశం ఉంది విత్డ్రా చేసుకోవడానికి. ఇరవై ఐదు కాయిన్లు సంపాదించుకున్న వాళ్ళ సంగతి నేను మాట్లాడేది. సో ఇలా అండి ప్రాసెస్ అనేది. అయితే ఒక చిన్న విషయం నేను చెప్పాలన్నాను కదా, అదేంటంటే మీకు నాకు క్వశ్చన్ వేసాను, ఇక్కడ పన్నెండు వందల యాభై ఐటీఎల్గా మారుతుంది కదండి, ఇరవై ఐదు వేల ఐటీఎల్జీకి ఒకేసారి అమ్ముకోవడానికి ఎందుకు ఇవ్వరు, ఒకేసారి అమ్ముకోవడానికి ఎందుకు అవకాశం లేదు అని మీ మనసులో ఒక డౌట్ ఉండొచ్చు. దానికి రిప్లై ఇదండి, మన క్రిప్టో మార్కెట్ అనేది డిమాండ్ అండ్ సప్లై మీద బేస్ అయి ఉంటుంది. ఎల్లవేళలా ఎల్లప్పుడూ కూడా కాయిన్ వాల్యూ ఒకేలాగా ఖచ్చితంగా ఉండదు, హెచ్చు తగ్గులు గ్యారంటీగా ఉంటాయి. సో క్రిప్టోలో అడ్వాంటేజెస్ ఉన్నాయి, దాంతోపాటు కొన్ని డిస్అడ్వాంటేజెస్ కూడా ఖచ్చితంగా ఉన్నాయండి. అదే ఆ కాయిన్ మీద బేస్ ఉంటుందండి, క్రిప్టోనే డిసడ్వాంటేజ్ నేను అనట్లేదు, అది కాయిన్ మీద బేస్ అయి ఉంటుంది, కాయిన్ మీద బేస్ అయి ఉంటుంది, కాయిన్ మీద మాత్రమే బేస్ అయి ఉంటుంది. మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్స్ ఉంటాయండి, కానీ ఎందుకు అప్ అండ్ డౌన్స్? అది యొక్క కాయిన్ మీద వాళ్ళు ప్రజలు పెట్టే ఫోకస్ మీద బేస్ అయి ఉంటుంది. సో అది మీరు గమనించాలి. కానీ నేను చెబుతున్నానంటే ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్కి నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, క్రిప్టో మార్కెట్ అనేది అప్ అవ్వచ్చు, డౌన్ అవ్వచ్చు. మన ఐటీఎల్ హోల్డర్స్ మనందరం కూడా ఐటీఎల్ సంపాదించుకుంటామండి. ఒకేసారి అందరూ కూడా అమ్మేసుకుందాము, క్యాష్ చేసుకుందాము అనే ఉద్దేశం మనందరికీ ఉంటుంది కాబట్టి మార్కెట్లో కాయిన్ వాల్యూ తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది మీకు ఎలా అర్థమవుతుందంటే పై కాయిన్లో పై కాయిన్ ప్రాజెక్ట్ నేను చెబుతున్నాను. ఎగ్జాంపుల్కి పై కాయిన్లోనండి కాయిన్ యొక్క వాల్యూ దరిదాపుగా మనకైతే ఒక త్రీ డాలర్ వరకు లిస్ట్ చేశారు. పై కాయిన్ యొక్క వాల్యూ త్రీ డాలర్ లిస్ట్ చేశారండి. త్రీ డాలర్కి లిస్ట్ చేశారు. కానీ ఇప్పుడైతే present zero point two dollar మాత్రమే ఉంది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ రూపీస్కి లిస్ట్ అయిన పై కాయిన్ అయితే ప్రజెంట్ ట్వంటీ రూపీస్ మాత్రమే ఉంది. పది రెట్లు పడిపోయింది కాయిన్ వాల్యూ. ఎందుకంటే ఒకేసారి ప్రజలందరూ కూడా అమ్మేసుకుందాము అనే పాయింట్ వాళ్ళకి ఎప్పుడైతే అవకాశం దొరుకుతుందో అందరూ అమ్మేసే పనిలో ఉంటే ఇంక కొనేవాళ్ళు ఎవరు ఉంటారు? సో అందుకే క్రిప్టో మార్కెట్ అనేది కాయిన్ మీద బేస్ ఉంటుంది కాబట్టి కాయిన్ వాల్యూ తగ్గొచ్చు. అందుకే ఈ మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు ఐటీఎల్ కాయిన్స్కి డాలర్ లెక్క చూసినట్లయితే ఎనభై తొమ్మిది రూపాయల లెక్క మీకు ఇరవై ఏడు వేల రూపాయలు రావచ్చు. ఏదు చాలా ఎక్కువ మంది అమ్మేసుకునే ప్రక్రియలో ఉన్నారు. నేనైనా సరే, మీరైనా సరే, ఎవరైనా సరే అందరూ అమ్ముకునే ప్రక్రియలో ఉంటామండి. ఇది వన్ డాలర్కి ఎప్పటికీ ఫిక్స్డ్గా ఉంటుందని కేవీ సార్ చెప్పారు. అది మనం చూసినట్లయితే నిజం అవ్వాలని కోరుకుంటున్నాను. నిజం అవ్వాలని ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. నిజం అవ్వడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయండి. సో నేనేం చదువుతున్నానంటే ఇక్కడ ఇప్పుడు కొంచెం మార్కెట్లో మరీ ఫ్లక్చువేషన్ కారణంగా మనందరం కూడా అమ్మేసుకోవడానికి తహతహలాడుతున్నాం కాబట్టి కాయిన్ వాల్యూ ఎనభై తొమ్మిదిలో సగం చూసినట్లయితే ఒక నలభై ఐదు రూపాయలకి వచ్చింది అనుకుందాం. సగానికి సగం పడిపోయింది ఐటీఎల్ యొక్క వాల్యూ. అప్పుడు మనకి ఎంత వస్తుంది? మూడు వందల పన్నెండు కాయిన్లకు గాను పద్నాలుగు వేల రూపాయలు మాత్రం మనకైతే రావడం జరుగుతుంది. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మనకు వచ్చే ఇన్కమ్ సోర్స్ అనేది ఐటీఎల్ ప్రైస్ మీద బేస్ అయ్యి ఉంటుంది. కాయిన్ వాల్యూ వన్ డాలర్కి ఎప్పుడు తగ్గలేదు అనుకోండి, ఎప్పటికీ తగ్గలేదు అనుకోండి వన్ డాలర్కి నేను ఫస్ట్ చెప్పినట్టు ఇరవై ఏడు వేల రూపాయలు వస్తాయి. లేదు ఎక్కువ మంది అమ్మేసుకునే ప్రక్రియలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా క్రిప్టో డౌన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అదొక ఫార్టీ ఫైవ్కు ఫార్టీకి వచ్చింది అనుకోండి, మీకు వచ్చే ఇన్కమ్ అనేది సగానికి సగం తగ్గుతుంది. నేను మొదటి నుంచి చెప్పేది అదే, మైనింగ్ ప్రాజెక్ట్లో దయచేసి కాయిన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి, ప్రైస్ గురించి ఆలోచించొద్దు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే జస్ట్ మీకు అంచనా కోసం. వంద మంది అడిగారు, రెండు వందల మంది వరకు అడిగారు. జస్ట్ ఒక అంచనా కోసం ఈ వీడియో చేశానండి. దీంట్లో చెప్పింది వందకు వంద శాతం జరిగిద్దని కాదు, వందకు వంద శాతం జరగదని కాదు. ఇది ఒక డెమో ఎక్స్ప్లెనేషన్ వీడియో మాత్రమే. మన లక్ ఉంటే నేను వీడియోలో చెప్పిన దానికంటే కూడా డబుల్ త్రిబుల్ ఇన్కమ్ రావచ్చు. లేదు ఎక్కువ మంది అమ్మేసుకునే ఆలోచనలు ఉన్నాం కాబట్టి కాయిన్ వాల్యూ తగ్గింది అనుకోండి, నేను చెప్పిన దానికంటే తక్కువ కూడా రావచ్చండి. So it's depend on market, it's depend on market అండి. సో దయచేసి ఆ పాయింట్ మీరు గమనించాలి. నేను అక్కడ అందుకే ముందుకు ముందు ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అని నేను ఎక్కడ కూడా స్టేట్మెంట్ ఇవ్వట్లా, ఎందుకంటే ఇచ్చే హక్కు నాకు లేదండి, ఎవ్వరికీ లేదు క్రిప్టోలో.
సో మన లక్ బాగుండి మన ఐటీఎల్ యొక్క వాల్యూ ఎప్పటికీ వన్ డాలర్కి నిలబడిపోయేలాగా ఒక మంచి ప్లాను మన కేవీ సార్ గారు వేశారనుకోండి, ఇంకా అద్భుతం అండి. ఇంక అంతమించిన అద్భుతం ఏముండదు. మూడు వందల పన్నెండు కాయిన్లు కానీ మీకైతే ఇరవై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే మీకైతే రావడం జరుగుతుంది అన్ని కటింగ్స్ పోను. సో ఇదండి ప్రాసెస్ అనేది. ఒక్క రూపాయి మనం ఖర్చు పెట్టట్లేదు కాబట్టి ఎంత వచ్చినా లాభం అనుకోవాలి. ఎంత వచ్చినా సరే ఖచ్చితంగా మనం దాన్ని లాభంగా చూడాలని నేనైతే అలాగే చూస్తున్నాను. సో అలాగే చూడాలని మీరు కూడా కోరుకుంటున్నాను. కుదిరితే టీం చేసుకోండి, ఎక్కువ మందిని సర్కిల్ పెంచుకోండి, రెఫర్ చేయండి. దాంతోపాటు ఏమన్నా కుదిరినట్లయితే టీంని రెఫర్ చేయండి అండి. సో ఆ పాయింట్ మీరు గమనించాలి. ఇంకో చిన్న విషయం అండి, ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ రాబోతుందని చెప్పాను కదా త్వరలోనే. మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసేది అక్కడే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లోనే మనం విత్డ్రా పెట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది మన ఐటీఎల్ కాయిన్స్ అయితే. దాంట్లో కూడా మనకి రెఫరల్ ప్రోగ్రామ్ అయితే ఉంది, రెఫరల్ ప్రోగ్రామ్ అయితే ఉంది. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మీరు జస్ట్ లింక్ షేర్ చేయండి మీ టీం సభ్యులకి, గ్రూప్ సభ్యులకి. వాళ్ళు మీ లింక్ ద్వారా జాయిన్ అయితే మీకైతే ఫ్రీగా ఇన్కమ్ వచ్చే అవకాశం వందకి వెయ్యి శాతం ఉంది. మనకైతే నిన్నే ఒక న్యూస్ అయితే రావడం జరిగిందండి ఇంటర్లింక్ వ్యాలెట్ గురించి అయితే. అక్కడ కూడా రెఫరల్ ప్రోగ్రామ్ ఉందండి. చాలా చాలా మంచి కమిషన్స్ అయితే అక్కడ ప్లాన్ చేశారండి. అది కూడా ఫ్రీగానే, ఒక రూపాయి పెట్టుబడి లేదండి. సో ఇన్ని బెనిఫిట్లు ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కాయిన్ వాల్యూ కూడా కొంచెం తగ్గినా సరే మనందరం కూడా అడ్జస్ట్ చేసుకోవాలి, మనందరం కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. సో మీకైతే ఈ యొక్క డెమో వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాని వాళ్ళు దయచేసి ఒకసారి అయితే చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి, అప్పుడైతే మీకు ఖచ్చితంగా అర్థమవుతుందండి. మీకైతే ఈ యొక్క వీడియో అయితే ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఒక అప్డేట్ వీడియో కాదండి, ఇది ఒక ఎడ్యుకేషన్ అప్డేట్స్ వీడియో మాత్రమే. సో మీరు ఖచ్చితంగా గమనించాలి ఈ వీడియోని అయితే ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థం కాని వాళ్ళు ఒకటి రెండు సార్లు చూడండి. దీంట్లో చెప్పింది పూర్తిగా మనకున్న లీక్స్ అండ్ అప్డేట్స్ ఆధారంగానే చెప్పానని, ఏది కూడా సొంత మాటలు చెప్పలేదు, అదైతే మీరు గమనించాలి. దయచేసి అందరూ కూడా గమనించి బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరు పెట్టొద్దండి భవిష్యత్తులో కూడా. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఇంటర్లింక్ సభ్యులకి WhatsApp లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకుని ఖచ్చితంగా. Thank you.